Hyderabad industrial lands transformation policy Telangana రాజకీయాల్లో హీట్ పెంచుతుంది. HILT దేశ చరిత్రలోనే అతిపెద్ద స్కామ్ అని kcr చేసిన ఆరోపణలతో ప్రారంభమైన వివాదం ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ల మధ్య నేరుగా డైలాగ్ వార్కు దారితీసింది. బీజేపీ నేత, బీజేఎల్పీ ఉపనేత ELATI Maheshwar Reddy రేవంత్ ప్రభుత్వంపై తీవ్ర ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ సర్కారు ఆరు లక్షల ముప్పై వేల కోట్ల విలువైన ఇండస్ట్రియల్ ల్యాండ్స్ ను కేవలం ఐదు వేల కోట్లకే అనుయాయులకు అప్పగించేందుకు ప్రయత్నిస్తుంది అని, తెలంగాణ ఖజానాకు లక్షల కోట్ల నష్టం జరుగుతుంది అని ధ్వజమెత్తారు. గతంలో పరిశ్రమలకు ఇచ్చిన భూములను ఇప్పుడు ముప్పై శాతం రిజిస్ట్రేషన్ మినహాయింపుతో బడా వ్యాపారవేత్తలకు కట్టపెట్టడం hilt policy అసలు ఉద్దేశమని విమర్శించారు. ఈ పాలసీ తీసుకురావడానికి ముందు పర్యావరణ, పారిశ్రామిక కమిటీల అధ్యయనం లేకుండా ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం వెనుక ఉద్దేశం ఇదేనని ఏలేటి ప్రశ్నించారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న భారీ స్కామ్ అని, దమ్ముంటే బహిరంగ చర్చకు రండి అని సవాలు విసిరారు. ఈ ఆరోపణలకు మంత్రి Uttam Kumar Reddy కౌంటర్ ఇచ్చారు. HILT పాలసీపై ఏలేటికి సరైన అవగాహన లేదని, అసత్య ఆరోపణలు చేస్తున్నారు అని తిప్పికొట్టారు. కాలుష్య కారక పరిశ్రమలను నగరం వెలుపలకు తరలించాలన్న ఆలోచన ఇదే మొదటిసారి కాదని, హిల్ట్తో ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది అని తెలిపారు. మరోవైపు hilt policy అక్రమాలను సాక్ష్యాలతో నిరూపిస్తానని, ఉత్తమ్ రాజకీయ సన్యాసం తీసుకునే ధైర్యం ఉందా అని ఏలేటి ప్రశ్నించారు. ఈ మేరకు అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర కుర్చీ వేసుకొని వేచి చూశారు. అయితే కాంగ్రెస్ నాయకులు చర్చకు రాలేదు. దీంతో పాలసీ సరైందైతే సబ్ కమిటీ మంత్రులు వచ్చి తనతో డిబేట్ చేసేవారని, రాలేదు కాబట్టి వారు తప్పు చేస్తున్నారని రుజువైందని ఏలేటి మండిపడ్డారు. ప్రభుత్వం చేస్తున్న స్కామ్ పై ప్రజా న్యాయపరమైన పోరాటాలు కొనసాగుతాయని హెచ్చరించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.